ఏం చెప్తారు అసలు, ఏంటి పరిస్థితి? మీరు 1:100 గ్రూప్ 1కు
గ్రూప్ 1 group 2 లేదు, నేను యాక్చువల్లీ అందరి తరపు నుండి సపోర్ట్గా ఉన్నాను.
అందరంటే
గ్రూప్ 1 groupsaspirants కోసం, యా, డిఎస్సి కాదు, groupsaspirants కోసం.
గ్రూప్స్ కోసం, డిఎస్సి కాదు, ఇప్పుడు కేసీఆర్ ఏమో కులాలను విడగొట్టిండు, ఈయననేమో నిరుద్యోగులను విడగొట్టిండు. అంటే ఆయన ఏం చేసిండంటే ఆదివాసులు బంజారాలు, ఎస్సీలలో మాదిగలు మాలలు, గొల్లల దాంట్లో గొల్లలు కుర్మలు, ముదిరాజులు గంగపుత్రులు, ఇట్లా అనేక రకాలుగా విడగొట్టిండు. ఈయన వచ్చి డిఎస్సి వాళ్ళు వేరే, group 2 వాళ్ళు వేరే, గ్రూప్ 1 వాళ్ళు వేరే, మళ్ళీ గురుకుల రిక్రూట్మెంట్ గురించి వేరే, జీవో 46 వాళ్ళు వేరే.
ఇప్పుడు అట్లా చేయడం వల్ల ఏముంటుంది? ఇప్పుడు మేము అందరు అయినా వాళ్ళు ఎంత విడగొట్టా యూనిటీ is strength అనేసి మాకు తెలుసు. చిన్నప్పుడు ఒక నీతి కదా చదివినాం కదా, ఒక్కొక్క కర్ర అది కట్టబొప్పులు అన్నీ ఇట్లా కలిపి ఇట్లా యూనిటీగా చేస్తే దాన్ని ఎవరు ఇరగొట్టలేరు. సపరేట్ సపరేట్ ఉంటే ఈజీగా బ్రేక్ అవుతాయి. అది అందరికీ తెలుసు స్టూడెంట్స్కి, మనం సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ గ్రూప్ 1 అంటే నేను యాక్చువల్లీ ఎందుకు సపోర్ట్ చేస్తున్నా అంటే చాలామంది మా ఫ్రెండ్స్ గ్రూప్ 1 క్వాలిఫై కాలే, 2 times, last 2 times prelims qualify అయ్యిండ్రు, మెయిన్స్ రాసిండు. ఇప్పుడు 13 ఇయర్స్ తర్వాత వచ్చిన నోటిఫికేషన్కి అసలు revanth reddy గారు ఇంత ఇదిగా నిరుద్యోగులు గెలిపించిన తర్వాత వాళ్ళ సమస్యలను ఆలోచించాలి కదా. జీవో 55 అనేసి దాన్ని రద్దు చేసి జీవో 29 తీసుకొస్తే అది మెయిన్గా ఉమెన్స్ రిజర్వేషన్కి దెబ్బతీస్తుంది. కొంచెమైనా ఆలోచించాలి కదా. ఆయన ఒక సీఎం స్థాయిలో ఉండి ఫస్ట్ టైం నోటిఫికేషన్ పడ్డది, అందరికీ న్యాయం జరగాలి, ఎంప్లాయీస్కి న్యాయం జరగాలన్న సోయి ఉండాలి కదా. కేసీఆర్ని సోయి లేని సన్నాసి అన్నాడు, మరి ఈయనకు సోయి ఉందా? ఉందా?
మీటింగ్ చర్చలకు పిలిచిండంట కదా.
ఇప్పుడు మేము గ్రూప్ మేము భయపడడానికి ఏం లేదండి. వస్తే ఉద్యోగం వచ్చింది, లేకపోతే పీకుతుంది, అవసరం లేదు మాకు. ఉద్యోగాల గురించి బాధపడే రోజులు పోయినాయి. ఇక మీరు కరెక్ట్గా న్యాయం చేయనప్పుడు ఇంకా మేము మాట్లాడి ఏం లాభము? కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి మాట్లాడి ఏం లాభం? నేను రెడీగా ఉన్నాను, నాకు ఏ ఉద్యోగాలు లేకపోయినా బాధ లేదు. కానీ నిరుద్యోగులకు ఇంత అన్యాయం జరిగినప్పుడు ఏం చేస్తాం మనం? అందుకే నేను గ్రూప్ 1 group 2 ఇప్పుడు అందరు మేము గ్రూప్ 1 అప్లై చేసిన వాళ్ళు group 2 రాస్తారు బరాబర్, group 2 రాని వాళ్ళు గ్రూప్ 3 రాస్తారు. దాంట్లో ఏంది గ్రూప్ 1 రాయాలని ఏముంది?
మీరు 1:50లో సెలెక్ట్ అయ్యారని తెలిసింది, మరి మీకెందుకు బాధ? మీరు సెలెక్ట్ అయ్యారు కదా.
ఇప్పుడు మేము సెలెక్ట్ అయినామంటే నేను already 2 times prelims mains interview దాకా పోయినా క్యాండిడేట్ నేను. నా తోటి ఫ్రెండ్స్ ఇప్పుడు మేము అందరం కలిసి చదువుకున్న వాళ్ళం, కొంతమంది సెలెక్ట్ కాలే, వాళ్ళ బాధ మా బాధలే కదా. అది మీ క్వశ్చన్కి ఆన్సర్ ఇది.
సరే అండి, ఇదండి ఇప్పుడు మరి పరిస్థితి అయితే ఇట్లా ఉంది. రాజకీయ నాయకులు రెచ్చగొడుతున్నారు అని ఒక మాట కూడా అంటున్నారు. అసలు నిరుద్యోగులు లేరు ఇక్కడ అంత.
ఇప్పుడు రాజకీయ ఎందుకండి రాజకీయంగా చేస్తారు ఇష్యూ? ఇప్పుడు revanth reddy గారు మొన్న ఏమన్నారు, పెయిడ్ ఆర్టిస్ట్ అన్నారు.
అన్నాడు.
మా బాధలు ఏందో వాళ్ళు చర్చకు రమ్మనండి, మేము సిద్ధంగా ఉన్నాం చర్చించడానికి. అక్కడ ఎంతమంది పెయిడ్ ఆర్టిస్ట్ ఉంటారో టీఎస్పీఎస్సీ ఐడి తీసుకోమనండి, మా హాల్ టికెట్స్ తీసుకోమనండి. అప్పుడు అర్థమవుతుంది కదా ఎవరు పెయిడ్ ఆర్టిస్ట్ ఎవరు ఏంది అనేది.
ఏదైనా ఆధారం ఉండి మాట్లాడాలి. మళ్ళీ ఈసారి అదేదో ఇన్స్టిట్యూషన్స్ పెడతారు, వాళ్ళు రెచ్చగొడుతున్నారు, పొలిటికల్ పార్టీస్ రెచ్చగొడుతున్నారు. ఇవన్నీ ఎందుకు రాంగ్ ఇన్ఫర్మేషన్స్? మీకు నిజంగా మీకు నిరుద్యోగుల పట్ల మీకు ఏమైనా ప్రేమ, అభిమానాలు, మానవత దృక్పథంతో చూస్తే మీరు ముందుకు రండి, ఆ 1:100 ఇవ్వండి. లాస్ట్ టైం భట్టి విక్రమార్క గారు ఏమన్నారు అసెంబ్లీలో? 1:100 అన్నారు. అంటే మీరు అపోజిషన్లో ఉన్నప్పుడు మీరు డిమాండ్ చేస్తారు, మీరు రూలింగ్లో ఉన్నప్పుడు ఇవ్వడానికి కుదరదా మీకు? సుప్రీంకోర్టు ఆర్డర్లు అడ్డొస్తాయి, హైకోర్టులో ఆర్డర్ అడ్డొస్తుంది. మీకు 13 ఇయర్స్ అవుతూ వచ్చిన నోటిఫికేషన్, జీవితాలతో ఆడుకుంటున్నారు కదా వాళ్ళు. మీరు 50 ఇయర్స్ 60 ఇయర్స్ వచ్చింది, మీకే అంత ఉత్సాహము, పదవులు కావాలి, సంపాదించాలి, అది ఇది అని. మన నిరుద్యోగుల పరిస్థితి ఏమైంది? 30-35 ఇయర్స్ వాళ్ళు ఏమవుతారు?
ముదిరిపోయిన బెండకాయలు అంటుండు.
ఆ మాట ఆయన అసలు ఆ లాంగ్వేజ్ యూజ్ చేయడానికి ఆయనకి నేను ఏం మాట్లాడండి.
మరి రాహుల్ గాంధీ ముదిరిపోలేదా?
అదే కదా బెస్ట్ ఎగ్జాంపుల్. వాళ్ళ పార్టీలోనే ఉన్నారు,
ఇప్పుడు ఈ దేశంలో అందరికంటే ముదిరిపోయిన బెండకాయ ఎవరైనా ఉంటారో అది రాహుల్ గాంధీ. మరి రాహుల్ గాంధీ అనగలుగుతాడా?
వాళ్ళ పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అంత ఆ మాట గుర్తొచ్చింది అనమాట. అసలు నిరుద్యోగులకు ఆ మాట అని రైట్స్ ఎక్కడి అండి?
అసలు ఏది పడితే అది మాట్లాడుతుండు.
అదే కదా, అది చాలా రాంగ్ కదా. కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిపించిందే నిరుద్యోగులు, అన్ఎంప్లాయీస్. ఈ అన్ఎంప్లాయీస్ మీద కొంచెం కూడా సానుభూతి లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు 13 ఇయర్స్ అవుతూ వచ్చిన నోటిఫికేషన్ జీవో 55 ఎట్లా రద్దు చేస్తారు? జీవో 29, జీవో 55 వల్ల మాకు ఎంత డిసడ్వాంటేజెస్ ఉన్నాయి
గణేష్ మాట్లాడతావా?
అది చూడాలి కదా.